గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. దశమంలో సూర్యుడు, తృతీయంలో చంద్రుడు, సప్తమంలో గురువు, ఏకాదశంలో కేతువు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయమ్మా. ప్రయత్నానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది కాబట్టి విశేషంగా ఉత్సాహంగా సకాలంలో మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించండి. ధర్మదేవతానుగ్రహ కటాక్ష సిద్ధితో క్రమక్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. అలాగే ధర్మ మార్గంలో ముందుకు సాగటం ద్వారా మనోభీష్ట సిద్ధి కూడా కలుగుతుంది. అధికార యోగం సూచితం. అధికారుల నుండి మేలు చేకూరుతుంది. తోటి వారితో కలుపుగోలుగా మాట్లాడటం వల్ల మంచి సహాయ సహకారాలు, ప్రోత్సాహము లభిస్తాయి. మిత్రభావంతో సంభాషించండి. పరిపూర్ణమైన మనోబలంతో చేసే పనులు విజయాన్నిస్తాయి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఆర్థికపరమైన అభివృద్ధి సూచితం. సమాజంలో గుర్తింపు గౌరవాలు పెరుగుతాయి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధిస్తారు. కాలం సహకరిస్తోంది. ఆస్తులు వృద్ధి చెందుతాయి. ఆర్థికంగా ఖర్చులు తగ్గిస్తూ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ధనాన్ని పొదుపుగా వాడుకోవటం ద్వారాగా ఉత్తమ భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకుంటూ తెలివిగా వ్యవహరిస్తే వ్యాపారంలో మేలు చేకూరుతుంది. మీరు చేసేటటువంటి పనుల్లో త్వరగా పురోగతి లభిస్తుంది.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
కందులు దానంగా సమర్పించండి.